జగన్ను కలవాలని కార్పొరేటర్స్ విజ్ఞప్తి మేరకు కలిశానని కడప కార్పొరేషన్ మేయర్ సురేష్ బాబు అన్నారు. నిన్న కార్పొరేషన్లో జరిగిన ఘటనకు ఈ సమావేశానికి సంబంధం లేదన్నారు. క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం కోసమే మేము ఇక్కడికి వచ్చామని అన్నారు. కార్పొరేటర్లను ఇడుపులపాయకు తీసుకువచ్చి బుజ్జగిస్తున్నామని అనుకోవడం పొరపాటని జగన్ భేటీ అనంతరం మీడియాతో అన్నారు.
సమావేశం
ఆడ పెట్టు, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి.
ఆడ చర్చ జరిగిన తర్వాత అంత తీర్మానం చేసిన తర్వాత రేపు ఆది నాయకుడు అంటే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వస్తున్నాడని మా కార్పొరేటర్ల దగ్గర చర్చించినప్పుడు ఒక్కతూరి మన నాయకుడిని మనం అందరం కలచాలి, మేము కూడా కలుస్తాం, మీరేనా సార్ అని మా మహిళా కార్పొరేటర్లు అడగని అడిగిన సందర్భంగా మా నాయకుడి దృష్టికి తీసుకోక రేపు వస్తున్నా కదా క్రిస్మస్కి అందరితో కలుద్దాం, గెట్ టుగెదర్ పెట్టు మాట్లాడదాంలే అని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా మా కార్పొరేటర్లు మా కార్పొరేటర్ల భర్తల్ని మహిళల్ని తీసుకుని వచ్చి గెట్ టుగెదర్ ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు అందరూ తెలియజేశాం. ఆయన కూడా మాకు తెలియజేశాడు. అందరు కలచడం జరిగింది. ఇది సర్వసాధారణమే. దీనికోసమే పర్టికులర్గా కార్పొరేషన్ మీటింగ్కి దానికి దీనికి ఏమీ సంబంధం లేదు. ఈ ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క కార్పొరేషన్లో, ప్రతి ఒక్క మున్సిపాలిటీలో ఇది జరిగే విషయాలే. దానికి అంత సంబరానికి గుమ్మడి గుమ్మడికాయల దొంగ వేసుకున్నట్టు మా కార్పొరేటర్లందరూ మేము ఆయనతో చర్చించేదానికి ఎటువంటి కొసాన లేదు. ఎంతసేపు మా నాయకుడిని ప్రేమనురాగాలతో కలచాలి, మన జిల్లాకు వచ్చినాడు, క్రిస్మస్ పండుగ రోజున ఆయనకి విషెస్ చెప్పాలి, గ్రీటింగ్ చెప్పాలి వచ్చాను తప్ప ఎటువంటి సారాంశము మీటింగ్ గురించి కానీ ఏది కానీ ఆ చర్చ అనేది జరగలేదు.